ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో బుధుడు డబల్ కదలిక రేపటి నుంచి ఈ 6 రాశుల వారికి మంచి గడియలు మొదలవుతున్నాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. గ్రహాల రాకుమారుడు బుధుడు సెప్టెంబర్లో సూర్యుడి రాశిచక్ర సింహరాశిలోకి ప్రవేశించబోతుంది. కొన్ని రాశుల వారికి రేపటి నుంచి మంచి గడియలు మొదలవుతాయి. ఈ నెలలో బుధుడి డబల్ కదలిక ఎవరికి అదృష్టాన్ని ఇస్తుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. గ్రహాల యువరాజుగా పరిగణించే బుధుడు ప్రస్తుతం కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. సెప్టెంబర్ 4 నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. బుధుడిని తెలివితేటలు, సంభాషణ, తర్కం, తెలివి, స్నేహితుడు మొదలైనవిగా భావిస్తారు. తిరోగమన సంచారం నుంచి బుధుడు సింహరాశిలోకి ప్రత్యక్ష మార్గంలో సంచరిస్తాడు. దీని ప్రభావము కొన్ని రాశుల వారి మీద విపరీతంగా ఉంటుంది. సింహరాశికి అధిపతి సూర్యుడు. భాద్రపద శుక్ల పక్ష ప్రతిపాదన తిథి సెప్టెంబర్ 4, 2024 బుధవారము 10:30 సింహరాశిలోకి ప్రవేశిస్తుంది. దీని ప్రభావము వృషభ రాశి, మిథున రాశి, సింహరాశి, తులారాశి, ధనుస్రాశి, కుంభరాశి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. సెప్టెంబర్ 4 నుంచి వీరికి శుభగడియలు రాబోతున్నాయి. ఈ సంచారము మీ ప్రేమ జీవితము, వృత్తి వ్యాపారము, ఆర్థిక జీవితానికి మంచిది. డబ్బు బాగుంటుంది. ఉద్యోగాలు, వ్యాపారంలో సానుకూల ఫలితాలను పొందుతుంది. కుటుంబ జీవితం బాగుంటుంది. ఈ కాలంలో మీరు సానుకూల ఫలితాలను పొందుతారు. దీంతో మనసు సంతోషంగా ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు చదువు పట్ల ఎంతో ఆసక్తిని కనబరుస్తారు. మంచి ప్రణాళికతో వ్యాపారంలో లాభాలు ఆర్జిస్తారు. ధనలాభం పొందే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మీరు వేసే ప్రతి వ్యూహము విజయానికి మెట్టుగా నిలిచిపోతుంది. వ్యాపారంలో నిలిచిపోయిన డబ్బును పొందుతారు. పనికి సంబంధించి ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. జీవిత భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. కార్యాలయంలో మీ పనితీరు మెరుగుపడుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది.
బుధుడి డబల్ కదలిక. సెప్టెంబర్లో బుధుడు తన కదలిక రెండుసార్లు జరుగుతుంది. దృక్పంచాంగం ప్రకారము 4వ తేదీన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. సెప్టెంబర్ 23న మెర్క్యూరీ ట్రాన్సిట్ జరుగుతుంది. సెప్టెంబర్ 15 వరకు సూర్యుడితో సంయోగం జరుగుతుంది. సింహరాశిలో సూర్య బుధ కలయిక వల్ల బుధాదిత్య రాజయోగము ఏర్పడుతుంది. సుమారు ఏడాది తర్వాత బుధుడు కన్యారాశిలోకి ప్రవేశించబోతున్నాడు. సెప్టెంబర్ 23న బుధుడు ఉదయం 10:15 కన్యారాశిలో ప్రవేశిస్తుంది. జ్యోతిశాస్త్రం ప్రకారము బుధుడు కన్యరాశి, మిథున రాశికి అధిపతి. అటువంటి పరిస్థితుల్లో బుధుడు తన సొంత రాశిలోకి ప్రయాణించడం వల్ల కొన్ని రాశి చక్ర సంకేతాలకు ప్రయోజనకరమైన ఫలితాలను అందిస్తుంది. బుధుడి సంచారంతో ఎంతో శుభకరమైన భద్ర మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. పంచ మహాపురుష రాజయోగాల్లో ఇది ఒకటి. కన్యా రాశి తర్వాత బుధుడు అక్టోబర్లో తులారాశిలోకి ప్రవేశిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me.